Google Mapsలో తాజాగా ఆఫ్లైన్ డౌన్లోడ్ సదుపాయం కల్పించబడింది. సో ఇక్కడ Google Mapsని ఓపెన్ చేసిన తర్వాత మనం ఏ ఏరియాని అయితే కావాలనుకుంటున్నామో ఆ ఏరియాని సెలెక్ట్ చేసుకుని, ఇప్పుడు for example computer era magazine అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. వన్స్ ఆ ఏరియాని మనం బ్రౌజ్ చేసిన తర్వాత మనం పైకి స్వైప్ చేశాక ఇక్కడ మూడు డాట్స్తో మనకి మెనూ ఉంటుంది చూడండి. దాంట్లోకి వెళ్తే డౌన్లోడ్ ఆఫ్లైన్ ఏరియా అని చెప్పేసి నా ఆప్షన్ ఉంది చూడండి. ఆటోమేటిక్గా దాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత దాన్ని డౌన్లోడ్ చేసుకోమంటారని చెప్పేసి కన్ఫర్మేషన్ అడుగుతుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను డౌన్లోడ్ అనే బటన్ ట్యాప్ చేస్తున్నాను. సో ఆఫ్లైన్ ఏరియాకి ఏ పేరు పెట్టాలో అడుగుతుంది. సేవ్ అనే బటన్ ట్యాప్ చేస్తున్నాం అంటే కనుక సో దాని డౌన్లోడింగ్ అనేది జరుగుతుంది చూడండి. కంప్లీట్ డౌన్లోడ్ అనేది ఆ పర్టికులర్ ఏరియా డౌన్లోడ్ అవుతుంది. ఇలా డౌన్లోడ్ చేసుకున్న ఏరియా వచ్చేటప్పటికి Google Maps మెనూలోకి వెళ్తే కనుక ఇందులో your places అని ఉంది చూడండి. సో your ప్లేసెస్లోకి వెళ్తే టూ ఆఫ్లైన్ ఏరియాస్ అని ఉంది. దాంట్లో computer magazine four M B offline area అనేది ఉంది. సో ఇలాగ ఆఫ్లైన్లో మనం డౌన్లోడ్ చేసుకున్న మ్యాప్ అనేది థర్టీ డేస్ వరకు మనకి ఫోన్లో సేఫ్గా ఉంటుంది. ఇలా మనకు కావాల్సిన మ్యాప్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు.